అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు దసరా పండుగ కావడంతో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆలయాలకు భక్తులు రావడంతో రద్దీ నెలకొంది. అరకు, పాడేరు, రంపచోడవరం తదితర ప్రాంతాల్లో అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యరావు అందిస్తారు.
సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా దసరా నవరాత్రులు అతి వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ఈ రోజు చివరి రోజు కావడంతో అనేక మంది భక్తులు వారి యొక్క మొక్కులను తీర్చుకునేందుకు ఆలయాల్లో కిటకిటలాడుతున్నాయి. అదే కాకుండా శుద్ధ దశమి నాడు ఈ రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే విజయానికి సూచికగా ఈ పండగను నిర్వహించుకుంటారు. విజయ విజయదశమి నాడు ప్రత్యేక పూజలు చేసి వారి నూతన వ్యాపారాలను, నూతన వస్తువులను, నూతన వాహనాలను ప్రారంభించుకుంటారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండగ ఆ రాష్ట్ర వ్యాప్తంగా అతి వైభవంగా నిర్వహించుకునే ఈ పండగ అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గంలో గిరిజనులు అతి వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ఈ రోజు భారీ వర్షాల కారణంగా భక్తుల సంఖ్య తగ్గినప్పటికీ భక్తులు అయితే అనేక మంది వారి యొక్క నూతన వాహనాలను, వారి వ్యాపార సముదాయాలను ప్రారంభించుకుంటున్నారు. విజయానికి సూచికగా ఈ పండగ నిర్వహించుకోవడం విశేషం. ఈ పండగను ప్రజలందరూ గిరిజన గిరిజన ప్రజలు, హిందువులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకొని వారి కోరికలను మొక్కుకొని తీర్చుకుంటారు. అంతేకాకుండా రాష్ట్రంలో అనే రాష్ట్ర కేంద్రమైన విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని కూడా భవానీ భక్తులు ఈ ఏజెన్సీ ప్రాంతం నుండి తరలి వేలాదిగా తరలి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారి యొక్క మొక్కులను తీర్చుకొని వారి యొక్క కోరికలను తీర్చుకుంటారు. అమ్మవారు ప్రత్యేకత విజయానికి సూచిక కావడంతో విజయాన్ని సాధించాలని వారి యొక్క వ్యాపారంలో కానీ, వారి యొక్క ప్రతి పనిలో కానీ, వారి ఆలోచనల్లో కానీ విజయం సాధించాలని వారి యొక్క కోరికలను తీర్చుకునేందుకు వారి మొక్కులను తీర్చుకుంటారు. ఏది ఏమైనప్పటికీ భారీ వర్షాలకు కూడా లెక్క చేయకుండా భక్తులు వేలాదిగా తరలి వచ్చి వారి కోరిన కోరికలను తీర్చుకునేందుకు అమ్మవారికి దర్శించుకొని మొక్కులను తీర్చుకుంటున్నారు.